హలో అందరికీ, welcome back to my channel. ముందుగా నా వీడియో చూస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. సో చాలా 1 మంత్ నుంచి ఈ నిమ్మకాయతో చేసే Mehandi మనం ఇన్స్టెంట్గా చేసుకునేది చాలా వైరల్ అవుతుంది యూట్యూబ్లో. సో మరి నేను కూడా ట్రై చేద్దాం, ఈరోజు అయితే కొంచెం ఫ్రీగా ఉన్నానని చెప్పేసి ట్రై చేశాను. మరి రిజల్ట్ ఎలా వచ్చింది, సో పండిందా లేదా అనేది మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో రిజల్ట్ అయితే నేను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆ విధంగా వచ్చిందనమాట. సో ముందుగా నేనైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక చిన్న సైజు లెమన్ అనేది కట్ చేసి ఈ విధంగా స్క్వీజ్ చేసుకుంటున్నానండి. సో చూస్తున్నారు కదా, కొంచెమే లెమన్ జ్యూస్ అనేది మనకు వచ్చింది. సో అలాగే మన ఇంట్లో యూజ్ చేసే కుంకుమ ఉంటుంది కదండి, అది కూడా నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. సో మనకి అవి లంప్స్ లేకుండా ఉంటే ఉండలు అవి కట్టకుండా ఈ విధంగా నేనైతే ఒక స్పూన్తోని ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నానండి. సో కొంచెం టైం పడుతుంది మిక్స్ అవ్వడానికి, బట్ ఒక 5 మినిట్స్ మనం అలా అట్లా మిక్స్ చేస్తే మిక్స్ అయిపోతుంది. సో చూసారు కదా, మనం ఏదైనా కలర్ యూజ్ చేసుకోవచ్చండి కుంకుమ. సో నేనైతే ఇక్కడ ఒక మంచి రెడ్ కలర్ అనేది యూజ్ చేశాను. సో కలర్ అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. సో యూట్యూబ్లో మనకైతే మీరు చూస్తున్నట్టయితే చాలా వైరల్ అవుతుంది వీడియో, నిమ్మకాయతో చేసే ఇన్స్టెంట్ Mehandi అని చాలా వీడియోస్ అయితే నేను చూశాను. సో నేను కూడా నాకే తెలియకుండా చాలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి సో చెయ్యాలని చెప్పి వీడియో అయితే చేశానండి. సో నేనైతే ఫస్ట్ ఇక్కడ నాకు వచ్చే డిజైన్ అనేది నేను ఇట్లా పెన్నుతో అయితే ముందు డ్రా చేసుకున్నాను. సో ఏదో ఒక డిజైన్ అనేది పెట్టుకొని ఈ విధంగా నేను మొత్తం మిక్స్ చేసుకున్న ఇప్పుడు ఉంది కదా ఈ కుంకుమ నిమ్మకాయది, నేనైతే ఇట్లా వేసుకుంటున్నానండి. ముందు బార్డర్స్ అయితే ఫిల్ చేసుకొని మొత్తం ఫిల్ చేసుకుంటున్నాను. సో మరి మీరు కూడా ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే రిజల్ట్ మీకు ఎలా వచ్చింది అనేది నాకు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకు అంటే చాలామంది వీడియోస్ చేస్తున్నారండి, బట్ ఏంటంటే నిజం ఎంతవరకు అబద్ధం ఎంతవరకు అనేది మనకు తెలియట్లేదు. సో అందుకే నేను కూడా ఒకసారి జెన్యున్గా ఒకసారి ట్రై చేసి రివ్యూ అనేది మీకు ఇద్దామని చెప్పి కేవలం ఆ ఉద్దేశంతోనే నేను వీడియో అనేది షూట్ చేయడం జరిగింది. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు చూపిస్తాను నేను. సో నాకు ఎంతవరకు పండింది, ఎలా ఉంది, ఏంటి అనేది. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, నేనైతే మొత్తం ఫిల్లింగ్ అనేది చేసుకుంటున్నాను ఈ గోరింటాకు. సో మీకు వచ్చే డిజైన్స్ మీకు నచ్చినవి మీరైతే వేసుకోవచ్చండి.
అసలు కలర్ అయితే చాలా చాలా బాగుందండి. పెట్టుకునేటప్పుడు అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. సో చూసారు కదా, ఒక 10 మినిట్స్లో మనకి డ్రై అయిపోతుందండి. ఇట్లా పెద్ద టైం ఏం పట్టదు మనకి, ఒక 10 మినిట్స్ చాలు. ఇప్పుడైతే నేను మీకు రిజల్ట్ ఇక్కడ చూపిస్తాను. నేను ఒక వాటర్ తీసుకున్నాను ఒక బౌల్లో. సో చూస్తున్నారు కదా, నేనైతే ఒకసారి హ్యాండ్ వాష్ అనేది ఇట్లా చేసుకున్నాను. సో నాకైతే పండింది, కానీ చూస్తున్నట్టయితే మొత్తం స్ప్రెడ్ అయిపోయిందండి. ఆ డిజైన్ వచ్చేసి పక్కన మనకి డిజైన్ కాకుండా పక్కన కూడా మొత్తం హ్యాండ్ అంతా రెడ్గా ఇట్లా అయిపోయింది. సో నాకైతే ఫెయిల్ అనే అనిపించింది. సో మరి మీకు ఎలా అనిపించింది? మీరు ఒకవేళ ట్రై చేస్తే టైం వేస్ట్ అనే నేనైతే చెప్తానండి. సో డెఫినెట్గా ట్రై చేయొద్దు. So thank you for watching.